నిన్ననే ఒక క్లయింట్ నా దగ్గరకు వచ్చారు. ఆమె లేడీ, ఆవిడ పుస్తల తాడు ఒకటి వేసుకుంది, నల్ల పూసల తాడు వేసుకుంది. ఆ నల్ల పూసల తాడు ఏముంది అంటే cancer సంబంధించినటువంటి కారకత్వాలు దాంట్లో ఉన్నాయి.
ఓకే.
అంటే దానివలన cancer అనేటటువంటిది అటాక్ అవుతుంది ఎప్పుడో ఒకసారి.
అవును.
కానీ cancer అనేటటువంటిది ఒక ఫుడ్ తినడం వల్ల వస్తుందని చెప్పేసి, ఒక రకమైన ఫుడ్ తినడం వలన, లేకపోతే ఇంకా ఏదో రకం వలన, ప్లాస్టిక్ వాడడం వల్ల అని చెప్పి అనుకోవడం ఒక భ్రమ.
ప్లాస్టిక్ వాడడం వల్ల, కొంచెం టీ తాగడం వల్ల cancer వస్తుంది.
అంటే వాస్తవంగా ప్లాస్టిక్ వాడడం కూడా అంత మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈ రోజుల్లో వాటర్ బాటిల్స్ కానీ అన్ని ప్రతిది కూడా మనం ఇంట్లో వాడేటటువంటి బబుల్స్ కానీ వాటిలో వాటర్ నిల్వ చేసి పెట్టుకుంటున్నాం.
ఓకే.
దానివల్ల ప్లాస్టిక్ వాడడంతో కూడా మన యొక్క ఆర్గాన్స్ డిస్టర్బ్ అవుతుంటాయి. దానివల్ల ఏదో ఒక రకమైన cancer అనేది మనకు అటాక్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో కొన్ని రోజుల పాటు వాటర్ నిలబెడుతున్నారు.
అవును, ఇప్పుడు అన్ని బబుల్ కల్చర్ అయిపోయింది.
బబుల్ ఇంకోటి, బబుల్లో మన ఇంట్లో వాటర్ బబుల్లో నిల్వ చేసి పెట్టుకుంటున్నాము. రెండవది వచ్చేసి వాళ్ళు కూడా నిల్వ చేసేది కూడా ప్లాస్టిక్ బాక్సులో పెద్ద పెద్ద డ్రమ్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ఫిల్టర్ చేస్తున్నారు.
ప్లాస్టిక్. అవును. అవును.
కాబట్టి ప్రతిదీ ప్లాస్టిక్ మయమైనప్పుడు వాటిలో ఉన్నటువంటి negative ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో మన యొక్క అంటే ఇంటర్నల్గా ఆ వాటర్లోకి వెళ్ళి ఆ వాటర్ని మనం సేవించడం వల్ల బాడీలోకి స్ప్రెడ్ అయిపోయి మన బాడీలో ఉన్నటువంటి ఏ ఆర్గాన్స్ అయితే వీక్ ఉన్నాయో దాని మీద cancer వచ్చే అవకాశము, హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం చాలా ఉంది.
ఓకే.
కాబట్టి ఈ వాటర్ న్యాచురల్ వాటర్ దొరకట్లేదు మనకి. ఫిల్టర్ చేయడంలో కూడా ఒక రకమైన పద్ధతి ప్రకారంగా ఫిల్టర్ చేయకపోతే కూడా మనకు హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. చాలామంది అంటుంటారు ఫిల్టర్ వాటర్ వాడడం వలన మనకి కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, లేకపోతే ఇంకా రకరకాల ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. కాబట్టి ప్లాస్టిక్ని ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయడం చాలా మంచిది. పూర్వకాలం ఏంటంటే మంచి మంచి మట్టి కుండలో నీళ్లు పోసుకుని తాగేవాళ్ళు, అలాగే కాలువల్లో చెరువుల్లో పారేటటువంటి జలాన్ని తీసుకొని పొలంలో ఉన్నటువంటి వాళ్ళు జలం పారే జలాన్ని పాడే వాళ్ళు స్వచ్ఛమైనటువంటి జలం అనమాట. దాంట్లో జలంలో కూడా గుర్తుపెట్టు చూసుకోండి మీరు, అవి ఎక్కడనో కొన్ని చెట్ల మూలికల ద్వారా తాకుంటూ వస్తాయి న్యాచురల్ వాటర్ అయితే.
అవును. అవును.
అదే మనం నిలబెట్టుకున్న వాటర్ ఏంటంటే ఎంత స్వచ్ఛమైన జలం కూడా ప్లాస్టిక్లోకి వెళితే అది అమృతమైన కూడా విషమైపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొండ గుహల్లో ఉన్నటువంటి జలానికి, వాటర్కి మనం ఇంట్లో ఊర్లలో మన పట్టణాల్లో వాడే వాటర్కి చాలా డిఫరెంట్ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
అవును. అవును.
ఎందుకంటే ఒక్కొక్క మూలిక లోపల ఒక్కొక్క రకమైనటువంటి ఎనర్జీస్ ఉంటాయి అక్కడ. మన ఆర్గాన్స్ పూర్వకాలం అంటే ఏంటంటే ఈ ఆకులు వనమూలికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ సేవించడం వలన మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ ఆకులు అలములు మన వాళ్ళు తెచ్చి ఏదో పసరేసుకొని తాగడమో లేకపోతే మందు రూపంలో తినడమో చేసేవాళ్ళు. అప్పుడు ఈ హలోపతి మందులు కానీ హోమియోపతి మందులు కానీ ఏ మందులు కూడా లేవు పూర్వకాలంలో.
ఓకే.
ఆకులు అలముల చేతనే మన ఆరోగ్యాన్ని బాగు చేసుకునేవాళ్ళు పూర్వకాలం. అంటే శుద్ధమైనటువంటి జలాన్ని తాగేవాళ్ళు, శుద్ధమైనటువంటి ఆహారాన్ని న్యాచురల్ ఫుడ్ తీసుకునేవాళ్ళు. అంటే ఎలాంటి ఫర్టిలైజర్స్ లేకుండా ఆ రోజు ఫుడ్ వాడుకునేవాళ్ళు. ఈ రోజులు అవన్నీ కనుమరుగైపోయినాయి.
న్యాచురల్ ఫుడ్ అంటే దొరకట్లేదు. డబ్బులు పెట్టినా నీకు ఎన్ని డబ్బులు పెట్టినా న్యాచురల్ ఫుడ్ దొరకడం కష్టం అనమాట. అందుకే స్వతహా పండించుకోవడం మాత్రం సాధ్యం కాదు, అందరూ అన్ని పంటలు పండించుకోలేరు. కాబట్టి మనం అది ఆలోచించాలి. ఆర్గానిక్ ఫుడ్ వాడడం వల్లనే మనకి హెల్త్ అనేది బాగుంటుంది. కాబట్టి జలము అనేటటువంటి విషయం మాట్లాడుతున్నాం కాబట్టి ఆ జలము, స్వచ్ఛమైన జలం, పారుతున్న జలము చాలా ముఖ్యమైనటువంటిది. అది జీవించడం వల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి.
అవును. అవును.
రెండవది, మనం ఇప్పుడు వాడుతున్నటువంటి జలం అన్నీ కూడా ఆయుష్ తగ్గడానికి కారణం ఏంటంటే జలం కూడా ఒక ప్రధాన కారణమే. అంటే ఆయుష్ తగ్గడం అంటే ఏంటిది? మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా అలాంటి ఆహార పదార్థాలు, అలాంటి జలాన్ని స్వీకరించడం వలన అవి డ్యామేజ్ అయిపోతాయి, అవి డిస్టర్బెన్స్ అయిపోతాయి. డిస్టర్బెన్స్ అయిపోయినప్పుడు శరీరంలో భాగాలు డిస్టర్బెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా శరీరం కుళ్ళిపోతుంది. ఆ శరీరం యొక్క ఎనర్జీ అనేది పోతుంది. పోయినప్పుడు ఆటోమేటిక్గా అస్వస్థతకు గురైపోతారు.
అసలు అవును.
గురైపోయినప్పుడు మనుషులు ఎనర్జీ లేకపోతే ఆ యొక్క ఆత్మ, అందులో జీవం కూడా వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఎంత హెల్తీగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అంటే హెల్తీ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు జీవితకాలం బ్రతుకుతారంటే అది కూడా మనం చెప్పలేము ఇక్కడ. ఎందుకంటే జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ఒక మనిషికి ఆయు ప్రమాణం ఎంత అంటే 120 సంవత్సరాలు అని చెప్తున్నారు. కానీ 120 సంవత్సరాలు బ్రతకాలి అంటే మనకి ఇప్పుడు వాతావరణం సహకరించాలి, మనకు ఆయుష్ ఉండాలి, మన గ్రహస్థితులు అన్నీ అనుకూలంగా ఉండాలి, మన నిత్య సాధన అట్లా ఉండాలి, మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు అలా ఉండాలి అనేటటువంటిది మనం ఇప్పుడు సాధ్యపడట్లేదు. కాబట్టి అల్పాయుష్యులుగా ఉండడము.
అవును.
రెండవది వచ్చేసి వాళ్ళ కర్మ అంతకే ఉంటే ఎంత ఆహార వ్యవహారాలు, ఎంత ఆచారాలు పాటించడం కూడా మరణించే అవకాశం కూడా ఉంటుంది.